నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని శ్రీ చైతన్య పాఠశాల విద్యార్థులు గురువారం తమ పాఠశాల 13వ వార్షిక మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. 2024-25 విద్యా సంవత్సరంలో స్థానిక క్రాస్ రోడ్ సమీపంలోని శ్రీహరినగర్ ఎస్టేట్లో నూతనంగా ప్రారంభించనున్న మరో శ్రీ చైతన్య CBSC పాఠశాల ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ సంగమేశ్వరరావు, ఆ పాఠశాల జిల్లా AGM నర్రా శ్రీకాంత్ హాజరయ్యారు. DJ, లైనర్స్ సౌండ్స్, అతిపెద్ద LED స్క్రీన్తో నిర్మించిన స్టేజ్ పై పాఠశాల విద్యార్థులు క్లాస్, మాస్, క్లాసికల్ పాటలకు డాన్సులు వేశారు. బ్యాక్ టు బ్యాక్ డైలాగులు చెప్పారు. విద్యార్థులు వేసిన సాంస్కృతిక కార్యక్రమాలను అత్యంత సుందరంగా విద్యుత్ దీపాలతో అలంకరించిన సభా ప్రాంగణం నుంచి వేలాదిగా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు వీక్షించారు. సభా ప్రాంగణం వీలలు, అరుపులు, కేకలతో దద్దరిల్లింది. ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు పరంధామయ్య ముఖ్య అతిథులతో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థుల ఉన్నత విద్యను సులభతరం చేసేందుకు తమ మేనేజ్మెంట్ డిజైన్ చేసిన ఐకాన్ ప్రోగ్రాంను వర్చువల్ గా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఏ కార్యక్రమమైనా పట్టుదలతో ప్రారంభించాలని, పట్టుదలతో విద్యాభ్యాసం చేసిన వారందరూ మంచి స్థాయిలోకి వెళ్తారని, మనం చేరే గమ్యాన్ని మనమే నిర్ణయించుకోవాలని ముఖ్య అతిథులు విద్యార్థులకు సూచించారు.
మది నిండగా. My dear students, claps కొట్టాలి దండిగా. ఇది కొరకు రాబో విద్యా సంవత్సరం దృష్టిలో ఉంచుకొని అత్యుత్తమ ఫలితాల సాధన కోసం, ఉత్తమమైన ఉజ్వలమైన భవిష్యత్తు కోసం CBSE మరియు ఐకాన్ కార్యక్రమం ప్రారంభించడానికి మరియు వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని మన వెంకటగిరి ప్రజలకు, విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు అందించడానికి చేసినటువంటి మా ప్రియతమ నెల్లూరు జిల్లా AGM గారు అయినటువంటి నర్రా శ్రీకాంత్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రసాద్ సార్.
శ్రీ చైతన్య విద్యా సంస్థలుగా అధ్యాపకులకు మరియు సిబ్బంది అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడ చదువుకునే స్టూడెంట్స్ అందరికీ కూడా నా ఆశీస్సులు. ఈ స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడే అసెంబ్లీ అయి ఉన్నారు కాబట్టి నాది ఒక చిన్న సందేశం. ముఖ్యంగా మీ పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ రొటీన్ దినచర్యలో భాగంగా వాళ్ళకి ఇచ్చే హోంవర్క్ అయితే ఏమి, లేకపోతే రీడింగ్ వర్క్ అయితే ఏమి, కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళు సాధ్యమైనంత వరకు సెల్ ఫోన్ అనేది అందుబాటులో ఉండకుండా దూరంగా ఉంచాలని చెప్పేసి నాది ఒక చిన్న మనవి. ఎందుకంటే సెల్ ఫోన్ అనేది వాళ్ళ చేతికి వస్తే వాళ్ళు గేమ్స్ ఆడటం బాగా అలవాటు అయిపోయింది.
వాళ్ళకి కావాల్సిన సమాచారం ఏదైనా గూగుల్లో ఉన్న వాళ్ళ క్లాసుకు సంబంధించిన వర్క్ ఏదన్నా ఇప్పుడు రీసెంట్గా 8th class, 9th class వాళ్ళకి సంబంధించి ఈ ఆన్లైన్ క్లాసులు కానీ లేకపోతే మెటీరియల్ కానీ ఏదైనా గూగుల్లో అందుబాటులో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ అవసరానికి మించి మాత్రం సెల్ ఫోన్ అందుబాటులో ఉంచొద్దని చెప్పేసి నాది ఒక చిన్న మనవి. అట్లాగే వాళ్ళు సాధ్యమైనంత వరకు టీవీకి కూడా దూరంగా ఉంచాలని చెప్పేసి ఒక చిన్న రిక్వెస్ట్. ముఖ్యంగా ఈ యానివర్సరీ సందర్భంగా ఇక్కడ చాలామంది చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలాగే బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలని, అలాగే భవిష్యత్తులో మంచి మంచి ఉన్నత విద్య అభ్యసించి మంచి ఉద్యోగాన్ని కూడా సంపాదించాలని చెప్పేసి, ప్రొఫెషనల్గా జీవితంలో స్థిరపడాలని, సమాజానికి, కుటుంబానికి, అందరికీ సంతోషంగా ఉండే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన శ్రీ చైతన్య విద్యా సంస్థల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఎంత హ్యూజ్ గ్యాదరింగ్ అయిన వెంకటగిరి బ్రాంచ్ ప్రిన్సిపాల్ గారికి, ముఖ్యంగా పరంధామయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇప్పటి వరకు స్టూడెంట్స్, చిన్న చిన్న పిల్లలవి పర్ఫార్మెన్సెస్ చాలా అద్భుతంగా కంపోజ్ చేయడం జరిగింది. దానికి పేరెంట్స్ సైడ్ నుంచి అట్లాగే టీచర్స్ కూడా చాలా కష్టపడి 10 to 15 days వాళ్ళని తరోగా రెడీ చేయడం జరిగింది ఈ సాంగ్స్ పెర్ఫార్మెన్స్ కోసం. వాళ్ళందరికీ ఫస్ట్ thank you. అట్లాగే ఇది స్టూడెంట్స్, పేరెంట్స్ అందరూ కొంచెం బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేసే టైం కాబట్టి దీనికోసం ఎక్కువ టైం తీసుకోవడానికి ఇష్టం. ఈ సంవత్సరం 10-12 సంవత్సరాల నుంచి ఏదైతే రిజల్ట్ ఉందో ఆ రిజల్ట్ని ఈ సంవత్సరం కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఇప్పుడు రాబోయే రేపు మార్చ్ 18 నుంచి స్టార్ట్ అయ్యే 10th class ఎగ్జామ్స్లో కూడా వెంకటగిరిలో ఒక బెంచ్ మార్క్ రిజల్ట్ అనేది ఈ సంవత్సరం ప్రొడ్యూస్ చేస్తామని మా పేరెంట్స్ అందరికీ శ్రీ చైతన్య విద్యా సంస్థల తరఫున ఎష్యూరెన్స్ ఇవ్వడం జరుగుతుందండి. అట్లాగే కమింగ్ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మన దగ్గర ఇదే లొకేషన్లో పక్కనే కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది. సిబిఎస్ఈ ప్రోగ్రాంతో, సిబిఎస్ఈ కరికులంతో నర్సరీ టు 7th classes వరకు కొత్తగా ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మనకి అవైలబిలిటీలోకి రాబోతుంది. సిబిఎస్ఈ మోడ్ ఆఫ్ స్కూల్స్ ఇంత ఇంటీరియర్గా రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఇలాంటి ఏరియాస్లో లాంచ్ చేయడం అంటే అది చాలా టిపికల్గా ఫీల్ అయ్యే పరిస్థితి అండి. ఎందుకంటే స్టాఫ్ అవైలబిలిటీ చూసుకోవాలి, అట్లాగే మంచి గ్యాదరింగ్ కూడా ఉండాలి. ఈ రెండింటిని కోయిన్సైడ్ చేయాలంటే కొంచెం మేనేజ్మెంట్ సైడ్ నుంచి కష్టపడాల్సిన విషయమేనండి. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని అందరూ కూడా చక్కగా ఉపయోగించుకుంటారని పేరెంట్స్ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. మా టీచర్స్ దానికి సంబంధించి ఇంటరాక్షన్ ఓరియంటేషన్స్ మీ మీ హౌసెస్కి వచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని ఉపయోగించుకొని CBSE కల్లి మొగ్గు చూపుతారని అందరి పేరెంట్స్కి తెలియజేయడం జరుగుతుందండి. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన ఈ బ్రాంచ్ ప్రిన్సిపాల్ గారికి, అట్లాగే స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you.
Shri
2024-25 academic ఇయర్కి ఐకాన్ ప్రోగ్రామ్ లాంచింగ్.
అలాగే
సన్మానించవలసిందిగా.
మా ప్రిన్సిపల్స్ అందరూ కూడా మా ఏజెంట్ సార్ చేతుల మీదుగా సన్మానం చేసుకోవడం మాకు గర్వకారణంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించడంలో వెంకటగిరి అంటే జాతర, ఆ తర్వాత శ్రీ చైతన్య స్కూల్, ఈ రెండే అద్భుతంగా గుర్తొస్తున్నాయి. ఈ రోజు ఈ ఫంక్షన్ బాగా చేసినటువంటి గురుసాయి గారు వేదిక మీద రావాల్సిందిగా మా లైటింగ్కి గురుసాయి ఆల్రెడీ దానికి ఒక సామెతే ఉంది, తిరుమల అంటే వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తే.
Thank you Gurusai గారు అలియాస్ వెంకటాద్రి గారు.
నిన్ను చూడబుద్దైతాంది రాజిగో, మాట్లాడబుద్దైతాంది రాజిగో. నా బెత్తడంత నడుము.